హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ మీద మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వస్తుందండి. ఆసరా పెన్షన్ల పెంపు గురించి మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పబోతున్నారని మనకైతే తెలుస్తుంది. దీని గురించి ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయబోతున్నారంట. రేపు నవంబర్ నెలలో ఏడవ తేదీన మంత్రుల మీటింగ్ అయితే జరగబోతుందంటండి. ఆ మంత్రుల మీటింగ్ సందర్భంగా ఈ ఆసరా పెన్షన్ల పెంపు గురించి ఒక ప్రకటన చేసేందుకు సిద్ధపడుతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఈ పెన్షన్ల పెంపు గురించి మంత్రి గారే నిర్ణయం తీసుకోవాలంటే, అంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారే, ముఖ్యమంత్రి ఆదేశాలు వచ్చిన తర్వాత ఈ మంత్రి గారే మనకి ఈ పెన్షన్ల గురించి ఆదేశాలు అయితే ఇవ్వాలండి. పెన్షన్లు పెంచాలన్నా, మనకి ఏదన్నా చెయ్యాలన్నా, పెన్షన్స్ విషయంలో ఏం చేయాలన్నా మంత్రి సీతక్కే నిర్ణయాలు తీసుకోవాలండి. ఎందుకంటే వాటికి సంబంధించిన మంత్రి సీతక్క గారేనండి. ఈ పెన్షన్ల గురించి పంచాయతీరాజ్ శాఖ మంత్రి కాబట్టి ఇవన్నీ కూడా ఆ మేడమే చూసుకుంటారు. మంత్రి సీతక్క గారైతే వీటి మీద మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వబోతున్నారని మనకైతే తెలుస్తుంది. రేపు వచ్చే నెలలో అంటే నవంబర్ నెల ఏడో తారీఖున ఈ మంత్రుల మీటింగ్ అయితే జరగబోతుందంట. మంత్రుల మీటింగ్లోనే దీని గురించి ఒక ప్రకటన చేయబోతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో దీని గురించి ఇంకా ఏదైనా సరే లోతుగా ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా మీకు తప్పకుండా తెలియజేస్తాను. అంతేకాదండి, అక్టోబర్ నెల పెన్షన్స్ గురించి కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. పెన్షన్స్ అన్నీ కూడా ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారో కూడా వచ్చే నెల పెన్షన్స్ మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ అందింది. నెక్స్ట్ వీడియో ద్వారా తప్పకుండా తెలియజేస్తాను. అది కూడా తప్పకుండా ఆ వీడియో కూడా చూసేయండి. అంతేకాకుండా నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈ రోజు నుంచి అన్ని జిల్లాలకి రిలీజ్ చేస్తున్నారు, పెన్షన్స్ అయితే ఇస్తున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు తీసుకోండి అని చెప్పాను కదండి నిన్న వీడియోలో. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి నిన్ననే రిలీజ్ అయిపోయినాయి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ రోజు నుంచి అన్ని జిల్లాలకి ఇస్తున్నారు. సో మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉంటే కనుక పెన్షన్దారులు ఎవరైనా తప్పకుండా వెళ్ళి ఈరోజు పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ అనేవి తీసుకోండి. పెన్షన్ డబ్బుల్లో పైన ఇచ్చే పదహారు రూపాయలతో సహా అడిగి తీసుకోండి. ఎందుకంటే ఆ పదహారు రూపాయలు కూడా తప్పనిసరిగా మీకు ఇవ్వాల్సిందే వాళ్ళు. తప్పనిసరిగా మీరు ఒకవేళ వీలైతే మీరు చిల్లర తీసుకెళ్ళండి. దానికి సరిపడా అంటే ఇప్పుడు పదహారు రూపాయలు కాబట్టి ఒక నాలుగు రూపాయలు మీరు తీసుకొని వెళ్తే వాళ్ళు ఇరవై రూపాయలు కలిపి ఇస్తారంటే రెండు వేలు ఇరవై కానీ నాలుగు వేలు ఇరవై కానీ ఇచ్చేస్తారండి. సో మీరైతే వెళ్ళేటప్పుడు ఒక వీ ఒకవేళ వీలైతే చిల్లర తీసుకెళ్ళండి. వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి మీరే కొంచెం చేంజ్ అనేది తీసుకొని వెళ్తే వాళ్ళకి అందుబాటులో ఇరవై రూపాయలు ఉంటాయి కాబట్టి అవి తిరిగి ఇచ్చేస్తారు.
సో ఆ పదహారు రూపాయలు ఇవ్వలేదంటే కూడా వారి మీద కంప్లైంట్స్ ఇచ్చే రైట్స్ కూడా మీకు ఉంటాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఇంకా ఈ గుడ్ న్యూస్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ దాకా ఫస్ట్ వస్తుందండి. Thank you.